హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మనకి కర్వ్ స్కేల్తో పని లేకుండా హ్యాండ్కి లోత్ అనేది ఎలా మార్కింగ్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తే ఒకసారి చూడండి. ఇలా హ్యాండ్కి అయితే టూ ఫోల్డింగ్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత కింద ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనకి అంచులో అయినా సరే కోరాస్ అయినా సరే ఎక్కువ తక్కువలో ఉంటుంది కదా, స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఉంటే కట్ చేయకున్నా పర్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి హ్యాండ్కి ఇలా arm loose arm loose check చేసుకోవాలి. నాకు సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టుకి ఇలాగా చంక దగ్గర ఇలాగా ఆర్మ్ లూజు తీసుకోవాలి. నాకైతే సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. తర్వాత వచ్చేసి హ్యాండ్ హైట్ చెక్ చేసుకోవాలి. షోల్డర్ నుండి హ్యాండ్ లూజ్కి మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేస్తే
అయిపోయింది.
హ్యాండ్ పొడవు అనేది తెలుస్తుంది మనకి. ఇక్కడ ఫస్ట్కు మనకి జాయింటింగ్ ఉంటుంది కదా హ్యాండ్, అక్కడి వరకు ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా మార్కింగ్ కూడా చేయాలి. మళ్ళీ మనకి హ్యాండ్ జాయింటింగ్ చేయడానికి ఖర్చు కావాలి కదా, అందుకే హాఫ్ ఇంచ్ మళ్ళీ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఏడున్నరతో ఆర్మ్ లూజ్ వస్తే మనం ఇలా హ్యాండ్ హ్యాండ్ లూజ్ కూడా ఇలా చూసుకోవాలి.
నేను పూజ ఇది అద్దురాదు.
హ్యాండ్ లూజ్ కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు హ్యాండ్ చంక డౌను చంక డౌను ఏడున్న ఏడున్నరతో ఆర్మ్ లూజ్ వస్తే పావుదొక్క మూడు ఇంచులు తీసుకోవాలి. మూడుని పావు తీసుకోవాలి. మూడు ఇంచులు తీసుకున్నా పర్లేదండి, మనకి సరిపోతుంది. మనకి కొంచెం కస్టమరు కొంచెం సన్నగా ఉంటే మూడుని పావు తీసుకున్నా సరిపోతుంది. కొంచెం కస్టమర్ బ్లౌజుని బట్టి మూడు ఇంచులు అలా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, నేనైతే మూడు ఇంచులు తీసుకుంటున్నా కరెక్ట్గా. ఇలా ఇలాగా ఇప్పుడు రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుండి చంక డౌన్ వరకు కరెక్ట్గా మనకి ఆర్మ్ లూజు ఏడున్నర వచ్చింది కదా, ఇలా ఏడున్నరకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి క్రాస్గా. ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ లైన్. ఇప్పుడు హ్యాండ్ లూజ్కి చంక చంక లూజ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా కూడా వన్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా తీసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ షోల్డర్స్ దగ్గర వన్ వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలా చంక లూజ్కి మనం ఇలా మిడిల్లో చంక డౌన్కి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి టేపుని ఇలా ఫోల్డ్ చేస్తూ మధ్యలోకి ఎక్కడికి వస్తే అక్కడికి ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్లో ఒకటిన్నరకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఎనిమిది నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే రెండు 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 ఇంచులకి, ఏడు నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే ఒకటిన్నరకి ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ నుండి మధ్యలో కార్నర్లో మనం డాట్ వే మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి వరకు ఇలాగా కరువు స్కేల్తో ఇలా మార్కింగ్ చేయాలి. తర్వాత తిప్పేసి మళ్ళీ అక్కడ నుండే ఇప్పుడు ఇక్కడ నుండి షోల్డర్ నుండి చంక డౌన్ వరకు ఇలాగ టేపు మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్కి లోతు అన్నట్టు, హాఫ్ ఇంచ్ లోతు ఇలా డ్రా చేసుకోవాలి. మళ్ళీ సేమ్ అదే మెథడ్లో ఫస్ట్ లైన్ డ్రా చేసాం కదా, అదే మెథడ్లో మళ్ళీ ఇలా హ్యాండ్కి లోతు అనేది ఈ విధంగా తీయాలి. ఇప్పుడు నేను కరువు స్కేల్తో కాకుండా చేతితోటే ఇలా మార్కింగ్ అయితే వేశాను ఈ విధంగా. ఇప్పుడు కింద మనకి స్ట్రైట్గా ఉండేటట్టు కొంచెం అంతా స్ట్రైట్గా ఉంటే కట్ చేయకున్నా సరే హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయొచ్చు. మళ్ళీ ఒకసారి హ్యాండ్ హైట్ అయితే చెక్ చేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువైనా హ్యాండ్ చిన్నగా అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, సో ఎల్బో హ్యాండ్ ఇలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకోవాలి. లేకుంటే ఇలా మనకి ఫస్ట్ హ్యాండ్ మిడిల్ పాయింట్ దగ్గర ఇలా చిన్నగా టక్ పెట్టాలి. మనకి మా హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు మిడిల్ మిడిల్ పాయింట్ నుండి హ్యాండ్ జాయింటింగ్ అనేది చేయాలి. తర్వాత ఇలా హ్యాండ్స్ ఇలా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి మనం హ్యాండ్ లోతు అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి హ్యాండ్ లోతు ఇలా హైబ్రో షేప్ లాగా ఇలా రావాలి. మనకి అప్పుడే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఫ్రంట్ సైడు ఇది మనం హ్యాండ్ లోతుకి తీసింది ఫ్రంట్ పార్ట్కి మాత్రమే, జాయింటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి మాత్రమే రావాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి.
మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ మీకు వస్తాయి. ఇలాగా ఇప్పుడు నేను కర్వ్ స్కేల్తో కాకుండా హ్యాండ్తోనే మార్కింగ్ అనేది చేశాను కదా, హ్యాండ్ లోతు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Subscribe my channel.